Hi friends, welcome to Bhoomitalli Properties. Me budget లో Hyderabad లోని Keesara ఏరియాలో ఒక మంచి open plot కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక్కడ చూస్తున్న two hundred square yards plot లో మీ డ్రీమ్ హౌస్ కట్టడానికి ఈ ప్లాట్ పర్ఫెక్ట్ చాయిస్. ఈ ప్లాట్ కి నియర్ బై ఒక వైపు రైస్ మిల్, ఇంకొక వైపు వాటర్ ట్యాంక్ ఉన్నాయి. కీసరలోని లక్ష్మీ గాయత్రి నగర్ లో ఉండే ఈ ప్లాట్ మీకు ప్రస్తుతం అందుబాటు ధరలో లభిస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్ ప్లాట్, వాస్తు కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ ప్లాట్ చుట్టూ కాంపౌండ్ వాల్స్ వేశారు. ఇది two hundred square yards plot, thirty feet road కి అటాచ్ అయి ఉంది. లొకేషన్ వచ్చేసరికి Keesara Lakshmi Gayatri Nagar colony. ఈ plot price rupees twenty six thousand per square yard, total rupees fifty two lakhs. ఈ ప్రాపర్టీ నుంచి ఫైవ్ మినిట్స్ లో హైవే, టెన్ మినిట్స్ లో ఓఆర్ఆర్, లోకల్ స్కూల్స్, మార్కెట్ మరియు approximately two point five to three kilometers దూరంలో ఉన్నాయి. కీసర పోలీస్ స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది. కీసరలో ఎక్కడా చూడని calm and fast growing location ఇది. ప్రెసెంట్ మీరు ఈ ప్లాట్ కొనుక్కుంటే ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కీసరలో గత ఫైవ్ ఇయర్స్ లో ల్యాండ్ రేట్స్ ఎంత పెరిగాయో చూసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ లో rupees nine thousand to eleven thousand per square yards, two thousand ట్వంటీలో eleven thousand to thirteen thousand per square yard, two thousand twenty one లో fourteen thousand to seventeen thousand per square yard, two thousand twenty two లో eighteen thousand to twenty two thousand per square yard, two thousand twenty three to two thousand twenty four లో twenty four thousand to twenty eight thousand per square yard. చూసారా ఫ్రెండ్స్, ఇయర్ ఇయర్ కి కీసరలో ల్యాండ్ ప్రైజెస్ ఎలా పెరుగుతూ వస్తుందో. లక్ష్మీ గాయత్రి నగర్ లాంటి హై డిమాండ్ కాలనీస్ లో వాస్తవంగా థర్టీ కే పైగా కోట్స్ వస్తున్నాయి. సిటీలో రియల్ ఎస్టేట్ సాచురేషన్ వల్ల ఇలాంటి అవుట్స్కట్స్ ప్రీమియం పాయింట్ అయ్యాయి. ప్రెసెంట్ ఉన్న ప్లాట్ ప్రైజెస్ లతో పోలిస్తే ఈ plot price rupees twenty six thousand per square yard అంటే very reasonable price. Future returns కి ఇది పర్ఫెక్ట్ టైం, ఇదే పర్ఫెక్ట్ ల్యాండ్. ఇప్పుడే సైట్ విజిట్ కోసం లేదా మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మరిన్ని ఎక్స్క్లూజివ్ ప్రాపర్టీ లిస్టింగ్స్ కోసం bhoomitalli ఛానల్ ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.